మల్లెపువ్వు చెట్టుని ఇంట్లో ఈజీగా, సింపుల్గా, తక్కువ ఖర్చుతో ఎలా గ్రో చేసుకోవాలి, అలాగే మల్లెపువ్వు చెట్టు పాట్ నేను ఎలా చేంజ్ చేశాను, అలాగే ఎటువంటి వాటర్ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మల్లెపువ్వు చెట్టు బాగా గ్రో అవుతుంది, మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. మనం వేస్ట్గా పడేసే వాటితోనే మొక్కల్ని చక్కగా ఎలా గ్రో చేయాలి అనేది మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తాను. తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saisri phani vlogs. మీరు చూసిన మల్లెపూ చెట్టు చిన్న పాట్ నుంచి పెద్ద పాట్కి నేను ఎలా చేంజ్ చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే మల్లెపూ చెట్టుని ఈ పాట్లోకి అయితే మార్చుదాం అనుకుంటున్నాను. ఇదైతే నాకు 100 రూపీస్ అయితే పడిందండి. చాలా పెద్దగా ఉంది. హైదరాబాద్లో ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతారు కదా, ఏ వస్తువైనా 100 రూపీస్ అని ఇంటికి వస్తారండి. వాళ్ళ దగ్గర అయితే నేను ఇది తీసుకున్నాను. 100 రూపీస్కి అయితే వచ్చేసింది నాకు. ఇదైతే చాలా పెద్ద పాట్ అండి. అస్తమాటు మార్చే పని లేకుండా చక్కగా ఇలా పెద్ద దాంట్లో వేసేసుకుందామని ఇది తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మల్లెపువ్వు చెట్టు పాటు మొత్తం అంతా బ్రేక్ అయిపోయింది. టెర్రస్లో ఎండలో ఉంటుంది కదా, అందుకని అది బాగా పాడైందనమాట. ఈ మొక్కకైతే 3 ఇయర్స్ అలా ఉంటుందండి ఏజ్ అయితే. నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. ఇదైతే సెంటు మల్లి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఒక్కటి పెట్టుకున్నా చాలు సెంటులానే వస్తుంది స్మెల్ అయితే, చాలా బాగుంటుంది ఈ మల్లెపువ్వు చెట్టు అయితే. వేర్లు చూసారు కదా, అంటే పాట్ చిన్నదైపోయిందనమాట. అందుకని పువ్వులు పూయడం కూడా చిన్న సైజ్ అయిపోయింది. అందుకని నేనైతే పాట్ అయితే చేంజ్ చేసేస్తున్నాను. వేర్లు బాగా పట్టేసినాయి అండి. ఈ వేర్లు అయితే మా వారు అంతా తాబీ తీసుకొని అంతా కట్ చేసేస్తున్నారనమాట. సీజర్తో అయినా కట్ చేసుకోవచ్చు. వేర్లు అయితే చుట్టూ ఫస్ట్ అయితే వేర్లంతా తీసేసారు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను వీడియో పెట్టంగానే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. వేర్లు చూసారు కదా ఎంత అయితే ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అయితే కట్ చేసేసుకోండి. చిన్న చిన్న వేర్లు అయితే కట్ చేయండి. పెద్ద వేర్లు, మెయిన్ వేర్లు అయితే అసలు కట్ చేయొద్దు, ఎందుకంటే మనకి మొక్క అనేది చచ్చిపోతుందన్నమాట. చుట్టూ ఉన్న చిన్న చిన్న వేర్లు అయితే కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా కట్ చేసుకున్నాక నేను ఇంట్లో ఉండే కంపోస్ట్తో ఎలా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. అలాగే మల్లెపువ్వు చెట్టు బాగా మంచిగా పువ్వులు ఎక్కువ పుయ్యాలి అంటే ఎటువంటి చిన్న చిన్న టిప్స్ యూస్ చేయడం వల్ల మన మల్లె చెట్టు అనేది బాగా పువ్వులు పూస్తుంది అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను మట్టి తీసుకున్నానండి. మట్టి అయితే ఒక లేయర్ కింద అయితే పోసేసాను. ఈ టబ్ అయితే నిజంగా చాలా మట్టి పడుతుందండి.
మనం వెజిటేబుల్ ప్లాంట్స్ ఏమన్నా పెట్టుకోవాలన్నా, ఏమన్నా తీగలు పెట్టుకోవాలి అనుకున్నా ఇలాంటి పెద్ద టబ్స్లో అయితే వేసుకోవచ్చండి. మనం బయట నర్సరీలో కొనాలంటే చాలా కాస్ట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇలాంటివి తీసుకుంటే మనకి తక్కువ ఖర్చులో మనం చక్కగా పెద్ద పాట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇందులో నేనైతే ఒక లేయర్ మట్టి వేసేసుకున్నాను. అలాగే ఇంకో లేయర్ అయితే కంపోస్ట్ అంటే కిచెన్ వేస్ట్ అయితే వేసేసుకున్నానండి. కిచెన్ వేస్ట్ లేని వాళ్ళు కంపోస్ట్, కోకోపీటు, మట్టి ఈ మూడు కలుపుకుని వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఇలానే పెట్టేసుకుంటూ ఉంటాను. అంటే జనరల్గా మనకి ఇంట్లో కోకోపీట్ కానీ ఎక్కువ వర్మీ కంపోస్ట్ లేనప్పుడు, కౌడంక్ లేనప్పుడు మనం ఇలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నా మనకి చక్కగా పువ్వులు అనేవి పూస్తాయి. అన్నీ కలిపి పెట్టాలి అంటే వాటికి కూడా పూస్తాయి కాదంటలా, కానీ ఇలా పెట్టుకున్నా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఒక ప్యాకెట్ వర్మీ కంపోస్ట్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే వీక్లీ వన్స్ అయితే మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఇది కూడా చక్కగా పెట్టేసుకున్నా. హాఫ్ అయితే మట్టి వేసేసుకొని అప్పుడైతే నేను మొక్క పెట్టేసుకొని కంపోస్ట్ వేసాక మళ్ళీ మట్టి వేసేసి పై వరకు వేసేసానండి. పాట్ చేంజ్ చేశాక వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే ఇవ్వాలండి. ఫస్ట్ టైము మట్టి అనేది కొంచెం కిందకి దిగుతుంది. అలాగే చక్కగా మనం పైనుంచి మొత్తం అట్లా వాటర్ వేయడం వల్ల ఆ మొక్క అనేది సెట్ అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడైనా పాట్ చేంజ్ చెయ్యాలి అనుకునేటప్పుడు నైట్ టైం చేసుకోవడం చాలా మంచిదండి. నేనైతే ఇప్పుడు వర్మీ కంపోస్ట్ ఉంది కదా, అది అన్ని మొక్కలకి వేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం ఇట్లా వీక్లీ వన్స్ అయినా వేయొచ్చు. లేకపోతే నేను రెగ్యులర్గా చేసే టిప్ ఏంటంటే, మనమైతే కంపోస్ట్ చేస్తూ ఉంటాం కదా కిచెన్ వేస్ట్, ఆ కిచెన్ వేస్ట్ని నేను వీక్లీ వన్స్ అలా కొంచెం మట్టి తీసేసి ఈ కంపోస్ట్ వేసేసి మళ్ళీ దానిపైన మట్టి వేస్తానండి. అలాగ చేసినా కూడా మనం బయట నుంచి కంపోస్ట్ కొనుక్కోకుండా చక్కగా ఇలా చేసుకోవచ్చు. లేకపోతే ఒకసారి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని కంపోస్ట్ మొక్కలకి ఇట్లా వేసేయచ్చు అనమాట. ఇవైతే టమాటా చెట్లు అండి. నేనైతే వేయలేదు, వాటంతట అవే వచ్చినాయి అనమాట. అంటే నేను ఇట్లా కంపోస్ట్ వేస్తూ ఉంటాను కదా, కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కదా, అలా సీడ్స్ ఉండి వచ్చేసినాయి అనమాట. బాలే వచ్చినాయి అసలు. చిన్న పాట్ ఇది ఎంతో ఉండదన్నమాట, కానీ టమాటాలు మాత్రం బాగా వచ్చినాయి, పెద్దగా అయినాయి కూడా.
ఇదైతే మొక్క వేరొక చోటు ఉంది, మొక్క ఒక చోటు ఉంది. అసలు పెద్దగా భలే వచ్చినాయండి. ఇదైతే గుంటగలగరాకు భృంగరాజ్ అన్నమాట. ఇక నా మల్లె పువ్వు అయితే మొత్తానికి ప్యూనింగ్ చేసేసానండి. మనం పాట్ చేంజ్ చేశాక, ప్యూనింగ్ చేసేసాక మంచిగా పువ్వులు అయితే పూసేసినాయి. చాలా పువ్వులు పూసినాయి అండి. ఇప్పుడైతే ఇంకా చాలా తక్కువే ఉన్నాయి.
చెట్టు నిండా పువ్వులు.
విరగబూసినప్పుడు నాకు కుదరక నేను బిజీగా ఉండి వీడియో తీయలేకపోయానండి. కానీ మీరు ఇలా చేసినా సరే మంచిగా మల్లెపూలు మొక్కలు అయితే బాగా పూస్తాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం మొక్కకి ఎలాంటి వాటర్ ఇస్తే పువ్వులు బాగా పూస్తాయి అనేది చెప్తానండి. రోజు బియ్యం కడిగిన వాటర్ అయితే మొక్కకి ఇస్తూ ఉండండి. దీనివల్ల మనకి మల్లెపూ చెట్టు బాగా పూస్తాయి అన్నమాట. అలాగే వెజిటబుల్ వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, అంటే వెజిటబుల్ వేస్ట్లు మనం కూరగాయలు కట్ చేసుకున్నాక ఆ తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అది ఓవర్ నైట్ వాటర్లో పెట్టేసి ఆ వాటర్ ఇవ్వచ్చు. అలాగే మనం నానబెట్టుకుంటూ ఉంటాం కదా, దోశ పిండికి ఇడ్లీ పిండికి పప్పులు నానబెట్టుకుంటాం కదా, ఆ పప్పుల వాటర్ కూడా ఇవ్వచ్చండి మొక్కలకి. నేను ఇవన్నీ ఒకరోజు పర్మెంట్ చేసేసి ఇవన్నీ ఇలా కడిగిన వాటర్ అన్ని బకెట్లో వేసేసుకొని పర్మెంట్ చేసేసుకున్నాయి ఒక్కరోజు. అందులో ఇంకో 1 లీటర్ వాటర్ కలిపి మొక్కకి ఇస్తూ ఉంటాను. అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇలా చేయడం వల్ల మొక్కలు అనేవి చాలా బాగా పువ్వులు పూస్తాయి అన్నమాట. మనమైతే బియ్యం కడిగిన వాటర్ కానీ, ఆ కందిపప్పు కడిగిన వాటర్ కానీ రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. మొక్కలు అనేవి చాలా బాగా పువ్వులు పూస్తాయి అన్నమాట.
వెల్లుల్లి పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టును కూడా మనం ఒక రోజు నైట్ అంతా వాటర్లో నానబెట్టి ఆ వాటర్ కూడా ఇవ్వచ్చు. అలాగే మజ్జిగ ఉంటుంది కదా, పులిసిపోయిన మజ్జిగ కూడా ఎక్కువ వాటర్లో కలిపేసి అయితే ఇవ్వచ్చు.
ఇంకా బీట్రూట్ పీల్ చేసింది ఉంటుంది కదా, ఆ పీల్ చేసిన తొక్కలు మనం వాటర్లో వేస్తే మంచి పింకిష్ కలర్లో వచ్చేస్తుందండి. అది వేయడం వల్ల కూడా మల్లెపువ్వు అనేది చాలా బాగా పువ్వులు అయితే పూస్తాయి. ఇలా మనం చిన్ని చిన్ని టిప్స్ యూస్ చేయడం వల్ల ఇంట్లో కిచెన్లో వేస్ట్గా పడేసే వాటర్ మొక్కలకి ఇవ్వడం వల్ల మనకి ఈ ప్లాంట్స్ అనేవి బాగా ఫ్లవరింగ్ వస్తుందండి. ఇప్పటి వరకు మీరు జాస్మిన్ మొక్కకి ప్యూనింగ్ చేయకపోతే వెంటనే చేసేయండి. నేను వీడియో పెట్టడం లేట్ అయింది కానీ నేను పాట్ మార్చడం కానివ్వండి, ఈ ఫ్లవరింగ్స్ అన్నీ కానివ్వండి, నాకు జనవరి నుంచి స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. మనం ఎప్పుడైతే మల్లెపూ మొక్కకి ప్యూనింగ్ అనేది చేస్తామో మనకి ఫ్లవరింగ్ కూడా ఫాస్ట్గా వస్తుందండి. ఇలా చిన్ని చిన్ని టిప్స్ యూస్ చేయండి, మీ మొక్క కూడా చక్కగా మల్లెపూలు పూస్తుంది. అదైతే మదర్ ప్లాంట్ అన్నమాట. దాన్ని కొమ్మలు పెడితే నాకు ఇలా 2 మొక్కలు అయితే బతికినాయండి. ఇది కూడా పువ్వు పూసేసింది, చూస్తున్నారు కదా, చిన్ని పువ్వు రోజు కూడా పూస్తూనే ఉంది. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి చక్కగా. ఇవైతే నేను 2 కొమ్మలు అయితే గుచ్చానండి. 2 కొమ్మలు గుచ్చాను, 2 బతికినాయి అన్నమాట. ఇదొక ప్లాంట్.
రెండు అన్నమాట ఈ మొక్కలు. ఇదొక ప్లాంట్, రెండు కూడా చక్కగా అయితే బతికినాయండి.
ఈ రెండు
నేనైతే రైనీ సీజన్ లో కొమ్మలు అనేవి గుచ్చానమాట. స్లో స్లోగా అవి మంచిగా పెరిగి ఇప్పుడైతే ఫ్లవర్స్ అయితే పూసేస్తున్నాయి. చూసారు కదా, చక్కగా మొగ్గలు కూడా వచ్చినాయి. ఇంకొక మొక్క కూడా పెట్టానండి, కొమ్మ గుచ్చాను. అది కూడా ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చితే
బాయ్.